రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో భూ బాధితులు ధర్నా చేశారు. 20 ఏళ్ల పోరాటంలో కలెక్టర్లు, అధికారులు మారుతున్నారే కానీ న్యాయం జరగడం లేదని ఆందోళన చెందారు. 12 ఎకరాల భూమి పట్టాదారు ఉమర్ బిన్ సయ్యద్ ద్వారా 1988లో పద్మ జంగయ్య, చంద్రయ్యలకు గిఫ్ట్ డీడ్ ద్వారా భూమి వచ్చిందని భూ బాధితులు తెలిపారు. అధికారుల అండదండలతో సుప్రీం కన్స్ట్రక్షన్ రెచ్చిపోతోందని, ఇక అలాగే జాయింట్ కలెక్టర్ నుంచి స్టేటస్ కో ఉన్నా పట్టించుకోకుండా కన్స్ట్రక్షన్ చేసేందుకే ప్రయత్నిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, కబ్జాదారులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. అనుమతులు ఇచ్చిన వారిపై విచారణ చేపట్టాలని భూ బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
అయినటువంటి 12 ఎకరాల గిఫ్ట్ డీడ్ ఇవ్వడం జరిగింది. ఆ గిఫ్ట్ డీడ్ ఇచ్చిన తర్వాత మేము 2002 వరకు మేము పొజిషన్లో ఉన్నాం. మా ల్యాండ్ మాకే ఉంది. పోయినప్పటికీ అనివార్య కారణం వల్ల మా బతుకు తెరువులు బాగాలేక పండ్లు అమ్ముకొని బతుకుతున్నాం. మేము రోడ్ల పైన ఏం తెలియని పరిస్థితుల్లో మా వాళ్ళంతా పండ్లతో బతుకుతూ ఉన్నారు. మేము 2002 నుంచి మేము ఆర్డీఓలో కేసు నడిపించడం జరిగింది. దాని ద్వారా హరీష్ సారు మాకు 2018లో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డరు ఎంఆర్ఓకు రాయడం జరిగింది. ఎంఆర్ఓలో గిటంగా ఒక 4 సంవత్సరాలు గిటంగా కేసు నడిచింది. అక్కడ కూడా వీళ్ళు మాకు సంబంధించిన నూరు కాలేజ్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు డాక్యుమెంట్ ఎలాంటి ఆధారాలు చూపించలేదు. చూపించకపోగా మళ్ళా 2021లో కూడా మళ్ళీ డాక్యుమెంట్లు చేంజ్ చేయడం జరిగింది. వేరే వాళ్ళ పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ నాలా కన్వర్షన్ కూడా చేయడం జరిగింది. ఈ నూరు కాలేజీలో అయితే మాకు ఇప్పటి వరకు అప్రోచ్ కాలేదు. ఈ సుప్రీం బిల్డర్స్ అనే అతను నాలా కన్వర్షన్ చేసుకోవడం జరిగింది. మా బాధలు ఎవరు చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మాకు తగు న్యాయం జరగాలని కలెక్టర్ గారికి విన్నవించడం కూడా జరిగింది.
మేము బిఫోర్ ఇండిపెండెన్స్ 1940 నుంచి దీన్ని లీజ్ డీడ్ తీసుకొని దీన్ని కాస్ట్ చేస్తున్నాము. దానికి మాకు ఇందులో ప్రొటెక్టెడ్ టెనెంట్ అనే యాక్ట్ కింద 100 ఎకరాలకు పీటీ వచ్చింది. దాంట్లో 40 ఎకరాలకు గాను మేము కాస్తు కంటిన్యూ చేస్తున్నందుకు పట్టదారు మాకు నచ్చి ఏం చేసినాడంటే ఈ 22 సర్వే నెంబర్లో 12 ఎకరాలు గిఫ్ట్ డీడ్ ఇచ్చినాడు. దానిపైన మాకు అమలు జరిగింది. 1989లో అమలు జరిగింది. మా పేరు మీద, మా పెద్ద మనుషుల పేరు మీద, మా తాత ముత్తాతల పేరు మీద అమలు జరిగిపోయింది. జంగయ్య, చంద్రయ్య వారి పేరు అమలు అయిన తర్వాత ఎటువంటి ప్రొసీడింగ్స్ కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా 2002, 2003 పహానీకి నూరు ఎడ్యుకేషనల్ సొసైటీ అనేవాళ్ళు దాన్ని కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేస్తూనే వాళ్ళు రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేస్తూ, అంటే సంబంధించిన అధికారులు ఎంఆర్ఓలను వాళ్ళని మేనేజ్ చేస్తూ పహానీలకు దాన్ని తొలగించడం జరిగింది. జరిగి మా పేర్లు తొలగిస్తూ వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు. అప్పటి నుంచి 2006 నుంచి మేము గొడవ స్టార్ట్ చేసినాం. అక్కడ గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పరిష్కారం తేలట్లేదు. 2014లో ఎంఆర్ఓని అప్రోచ్ అయినాం. 2017లో ఆర్డీఓ గారిని అప్రోచ్ అయినాం. అక్కడ నుంచి కలెక్టర్కి పంపించినారు. కలెక్టర్లో D281 అనే ఫైల్ పైన మాకు అక్కడ ఫైల్ ఏర్పాటు చేయడం.